ప్రస్తుతం ఉన్న స్మార్ట్ యుగంలో ఏ ఇంట్లో చూసినా సెల్ ఫోన్లే దర్శనమిస్తాయి. రోజంతా సెల్ ఫోన్ వాడి ఇంట్లో ఛార్జింగ్ చేస్తాం. ఏ ఇంట్లోకి వెళ్ళినా స్విచ్ బోర్డుకు సెల్ ఫోన్ ఛార్జర్లే దర్శనమిస్తాయి. అలా స్విచ్ బోర్డుకు సెల్ ఫోన్ ఛార్జర్లు వదిలేసే అలవాటు చాలా మందికి ఉంటుంది కదా. కానీ అలా స్విచ్ బోర్డుకు సెల్ ఫోన్ ఛార్జర్ ఉంటే ఎంత ప్రమాదమో తెలుసా? తాజాగా స్విచ్ బోర్డుకు వేలాడే ఛార్జర్ కేబుల్ను నోట్లో పెట్టుకుని అభం శుభం తెలియని ఓ పసిపాప కన్నుమూసిన ఘటన నిర్మల్ జిల్లాలో జరిగింది. కడెం మండలంలోని కొత్తమద్ది పడిగకు చెందిన దుర్గం రాజలింగు, సుశీల దంపతుల రెండో కుమార్తె ఆరాధ్య ఉంది. ఏడాదిన్నర వయసున్న ఆ పాప గురువారం రాత్రి ఇంట్లో ఆడుకుంటూ విద్యుత్ బోర్డుకు వేలాడుతున్న సెల్ ఫోన్ చార్జర్ పిన్ను నోట్లో పెట్టుకోగా షాక్ కొట్టడంతో అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయింది. వెంటనే తల్లిదండ్రులు ఖానాపూర్ ఆసుపత్రికి తీసుకెళ్లగా పరీక్షించిన డాక్టర్లు చిన్నారి మరణించినట్లుగా తెలిపారు. పాపను బతికించడానికి కోసం తల్లిదండ్రులు ప్రయత్నించినా కానీ ఫలితం లేకుండా పోయింది. దీంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపించారు. స్విచ్ బోర్డుకు ఉన్న ఛార్జర్లను తీసివేయండి, లేదంటే ఇలాంటి ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉంటుంది. అలాగే ఇంట్లో ఉన్న చిన్నపిల్లలపై ఎల్లప్పుడూ ఓ కన్నేసుంచాలని మా విన్నపం.